Telangana రాష్ట్ర వ్యాప్తంగా జేఎన్టీయూలలో పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్లకి రెగ్యులరైజ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని ఇవాళ ఇక్కడ ప్రొఫెసర్లందరూ ఆశ్చర్యాన్ని, వారి యొక్క మరి అసహనాన్ని, ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికలకు వెళ్లే ముందు రాజకీయ పార్టీలు మేనిఫెస్టోను నమ్మండి, మేనిఫెస్టో మాకు అన్నీ ఈ దేశంలో మహాభారతం లేకపోతే బైబిల్, ఖురాన్, భగవద్గీత అనే విధంగా చూడండి అని చెప్పినటువంటి విషయాన్ని ఈరోజు మనం మంథని జేఎన్టీ దగ్గర కూర్చొని ఉన్నాం. ఇక్కడున్న అసిస్టెంట్ ప్రొఫెసర్లు అడుగుతా ఉన్నారు, ఈ మేనిఫెస్టో చైర్మన్ చదువుకున్నాడా లేదా? నిజంగా చదువుకొని ఉంటే వారికి అర్థమే రాసిండు కదా. మేనిఫెస్టో రాసిన తర్వాత దాని గురించి కనీసం పరిగణలోకి తీసుకోకుండా మనసుంటే మార్గం ఉంటుందని వడ్డించే వాళ్ళు మన వాళ్ళు ఉంటే ఏ మూలకున్న బుక్ ఎక్కువ వేస్తారనేది తెలంగాణలో మనం అనుకుంటా ఉంటాం. మీరు మేనిఫెస్టోను నిజంగా చదివి ఆలోచించి రాసి ఉంటే తక్షణమే వీళ్ళని పిలుచుకోవాలి. వీళ్ళు ఇన్ని సంవత్సరాలుగా, దాదాపు అనేక సంవత్సరాలుగా పిల్లలకి చదువులు చెప్తూ ప్రయోజకులను చేసిండ్రు. కనుక ఇవాళ మీరు జీవో ట్వంటీ వన్ తీసి మీ మేనిఫెస్టోను తుంగలో దొక్కి మీరు ముందుకు నడవడం నిజంగా ఇది పూర్తిగా ప్రజాస్వామ్యానికి అవమానం. మీరు కనీసం ఇక్కడ అనేక మంది రోడ్ల మీద కూర్చుంటుంటే మీరు ప్రతిరోజు హెలికాప్టర్లలో తిరుగుతూ ఉన్నారు. మీ కాంగ్రెస్ నాయకులు మళ్ళీ హెలికాప్టర్లను సమర్థిస్తూ ఉన్నారు. హెలికాప్టరే కారు కన్నా తక్కువ ధర అని చెప్తా ఉన్నారు. మరి తక్కువ కార్లు, బస్సులను తీసేయండి, హెలికాప్టర్లు పెట్టండి నిజంగా అందరికీ. అంటే మీ కళ్ళు నెత్తికెక్కిన మాటలు ఏ విధంగా మీ రోడ్ల మీద పోతే ఏ గ్రామాలలో ఏ పరిస్థితి ఉన్నది, కాలేజీల దగ్గర ఎవరు ధర్నాలకు కూర్చుంటున్నారు అనేది అర్థమయ్యేది. మీరు నిజంగా ఇవాళ అధికారం వచ్చిన తర్వాత పూర్తిగా ఈ సమాజాన్ని విస్మరించిండ్రు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. జేఎన్టీయూలలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్లకి ఖచ్చితంగా వాళ్లకు న్యాయబద్ధమైన కోరికలను నెరవేర్చాలని బీఆర్ఎస్ పార్టీ మంత్రి నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ పోస్టులు పదకొండు వందల పైచిలుకు అని వాళ్ళు చెప్తా ఉన్నారు. కాలేజీలలో దాదాపు మూడు వేల పైచిలుకు ఖాళీలు ఉన్నాయి. వాటిని మీ రెగ్యులర్ మీ నిబంధనల ప్రకారంగా రెగ్యులరైజ్ చే చేసుకోండి. కానీ వాళ్ళు అనేక సంవత్సరాలుగా ఈ కాలేజీలో మాకు న్యాయం జరుగుతుంది, మేము కూడా ఈ రాష్ట్రంలో ఈ దేశంలోని పౌరులమే, చదువుకున్న వాళ్ళమే, ఈ ఉద్యోగమైనా మేము ఇంటర్వ్యూలు పూర్తి చేసుకొని టెస్టులు పూర్తి చేసుకొని ఎగ్జామ్స్ రాసి వచ్చిన వాళ్ళమే, ఏదో అఘాయిత్యంగా వచ్చిన వాళ్ళం కాదని చెప్తా ఉన్నారు. కనుక ప్రభుత్వం దృష్టి పెట్టాలి. మీరు మీ మేనిఫెస్టోలు ఒక్కటి కూడా ఇప్పటి వరకు అమలు చేస్తలేరు. కనీసం చదువుకున్న వాళ్ళ గురించి అయినా ఆలోచించండి. చదువుకోని వాళ్ళ గురించి ఆలోచించకపోయినా వాళ్ళకి అర్థం కాదు, కానీ వీళ్ళకి అర్థమవుతున్నది. మీ మేనిఫెస్టోని చదివినరు, మిమ్మల్ని నమ్మిండ్రు, మీరు అనేక హామీలు ఇచ్చిర్రు, ఎక్కడ టెంట్ ఉంటే అక్కడ పోయి కూర్చున్నారు. కనుక ఇవాళ వీళ్ళు ఎర్ర టెండలో దాదాపు ఇప్పుడు మనం గోదావరి ఖనికి సమీపంలో సెంటనరీ కాలనీలో ఉన్నాం, రామగిరి మండలంలో దాదాపు నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నది ఇప్పుడు. మరి ఇంత ఎర్ర టెండలో వాళ్ళ యొక్క ఆవేదనను, ఆందోళనను వ్యక్తం చేస్తూ ఉన్నారు ప్రభుత్వానికి. పిల్లలు లోపల ఫ్యాకల్టీ లేక వాళ్ళు వట్టిగానే కూర్చుంటున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. కనుక మీరు దేని మీద దృష్టి పెడతారో ఇప్పటికైనా ఆలోచించండి అని డిమాండ్ చేస్తూ, పిల్లల భవిష్యత్తు పోతా ఉన్నది, వీళ్ళ భవిష్యత్తు ఇన్ని సంవత్సరాలుగా ఈ కాలేజీలో ఫ్యాకల్టీ ఉన్నదని ఒక నమ్మకంతో ఏదో వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటా ఉన్నారు. మళ్ళీ వీళ్ళు ఇక్కడి నుంచి పోతే ఏమీ చేసుకోలేరు. కనుక వీళ్ళని రోడ్డున పడేయద్దని ప్రభుత్వం సానుకూలంగా ఆలోచించాలని ముఖ్యమంత్రి పక్కకే కూర్చుంటున్నటువంటి మంత్రి, ఎమ్మెల్యే, మేనిఫెస్టో కమిటీ చైర్మన్ చదువుకున్న వాడని నమ్మిండ్రు మిమ్మల్ని. మీరు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్నారని నమ్మిండ్రు, మీరు ఒక మాజీ స్పీకర్ కొడుకని నమ్మిండ్రు, మీకు అనుభవం ఉన్నది, మంత్రిగా పనిచేసిండ్రని అనుభవం ఉన్నదని నమ్మిండ్రు. మరి మీరు రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలని, ఇది మోసం మేనిఫెస్టో అనే అనుకోవాల్సి వస్తుంది. ఈ మేనిఫెస్టో నమ్మకమైన ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే మేనిఫెస్టో కాదు, ప్రజలను పూర్తిగా విస్మరించి మోసం చేసిన మేనిఫెస్టోగా గుర్తింపు పొందుతుంది. అటువంటి రోజులు రాకముందే అప్రమత్తం కావాలని జేఎన్టీయూ అసిస్టెంట్ ప్రొఫెసర్లకి మద్దతుగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. వారి యొక్క ఏదైతే న్యాయపరమైనటువంటి కోరికలు ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి కోసం వారు ఎప్పుడు రమ్మంటే అప్పుడు మేము వారికి అండగా ఉంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, మరి ఎండలు బాగా ఉన్నాయి కనుక మీరు తట్టుకోలేకుంటుంటే మధ్యాహ్నం వరకే ఇది మొండి ప్రభుత్వం. కేసీఆర్ గారు కూడా మాకు ఈ మధ్యలో ఏదన్నా ఆ, ధర్నాలో దీక్షలో చేస్తే పన్నెండు గంటల వరకే చేస్తున్నాం మేము. కనుక మీరు కూడా ఈ ముద్దు ప్రభుత్వానికి మీ ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోకుండా పన్నెండు వరకు సరిపోతుంది. దాదాపు పన్నెండు ఇంటి వరకు కూర్చుంటే సరిపోతుంది. సాయంత్రం మళ్ళా ఒక గంట మళ్ళీ కూర్చోండి అవసరం అనుకుంటే, ఎండకు ఇబ్బంది పడతారనే నా చిన్న సూచనను మీకు చేస్తూ మీ న్యాయం పరమైన కోరికలు నెరవేర్చాలని ఆకాంక్షిస్తూ ప్రభుత్వం మెడలు వంచడానికి మీకు అండగా ఉంటామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.